నమస్తే వెల్కమ్ జర్నలిస్ట్ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పట్టణంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అక్రమ గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపారు ఒరిస్సా రాష్ట్రం నుండి కేరళకు డీసీఎం వ్యాను లో తరలిస్తున్న నూట ఆరు కిలోల నిషేధిత గంజాయిని చాకచక్యంగా మార్కెట్ లో దీని విలువ సుమారు యాబై మూడు లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు అంచనా వేశారు ఆపరేషన్ లో భాగంగా ఎక్సైజ్ పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు వారు కేరళకు చెందిన బిలాల్ తమిళనాడుకు చెందిన శ్యామ్ సుందర్ కాసిన నందన్ సంతోష్ గుర్తించారు అయితే ఇదే కేసులో మరో నిందితుడు తిరుచికి చెందిన జేమ్స్ పరారీలో ఉన్నాడని అతనిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తామని అధికారులు తెలిపారు నిందితుల వద్ద నుండి ఏడీఎస్ఎం వ్యాన్ ఒక కారు ఆరు సెల్ ఫోన్లు ఐదు రివాల్వర్లు ఒక పిస్టల్ పన్నెండు ఖాళీ మ్యాగ్జైన్లు నలభై బుల్లెట్లు ముప్పై నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ జనార్దన్ రెడ్డి ఎక్సైజ్ సూపరింటెండెంట్ చానయ్య విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు గంజాయి అక్రమ రవాణా పై ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు గంజాయితో పాటు దొరికిన ఆయుధాలు కేసును తదుపరి దర్యాప్తు కోసం పోలీసులకు అప్పగిస్తామని డిప్యూటీ కమిషనర్ జనార్దన్ రెడ్డి వివరించారు ఈ రోజు పట్టుబడిన ముగ్గురు నిందితులను జుడిషియల్ రిమాండ్ నిమిత్తం కోర్టుకు హాజరు పరిచారం ఆయుధాలకు సంబంధించిన కేసును భద్రాద్రి జిల్లా పోలీసులకు అప్పగిస్తామని డిప్యూటీ ఎక్సైజ్ కమిషనర్ జనార్దన్ రెడ్డి వెల్లడించారు గంజాయి అక్రమాలను చాకచక్యంగా పట్టుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల బృందాన్ని ఉన్నతాధికారులు అభినందించారు రాష్ట్ర ఎక్సైజ్ కమిషనర్ హరికిషన్ గారు మరియు డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ షా నవాజ్ హాసిమ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మన రాష్ట్రంలో పద్నాలుగో ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి ఇరవై ఒక తేదీ వరకు ఈ ఎన్డిపిఎస్ కేసెస్పై ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ఉదయం మన ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ గణేష్ గారి ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది జగన్నాథ్పురం దగ్గర పాల్వంచ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో వాహనాల తనిఖీ నిర్వహిస్తుంటే అందులో రాబడిన సమాచారం మేరకు ఒక ఐషర్ వాహనము మరియు వక్స్ వ్యాగన్ పోలో కార్ రెండు కార్లని ఆపడం జరిగింది ఆపే అందులో చెక్ చేయగా రెండు కార్లు కలిపి నూట ఏడు కేజీల మన గాంజా స్వాధీనం చేసుకోవడం జరిగింది దాంట్లో ఒక ముగ్గురు అక్విను అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత వాళ్ళ దగ్గర ఏడు మొబైల్ ఫోన్స్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది వాటితో పాటు అందులో మనకు ఒక పిస్టల్ ఐదు రివాల్వర్స్ నలభై బుల్లెట్స్ ఒక పన్నెండు ఎంటీ మ్యాగ్జైన్స్ ఇవి ఆ కారులో స్వాధీనం చేసుకోవడం జరిగింది తర్వాత అరెస్ట్ చేసిన అరెస్ట్ కాబడిన ముద్దాయిలో ఒక వ్యక్తి బిలాల్ థర్టీ వన్ ఇయర్స్ ఈయన ఎర్ణాకుళం జిల్లా కేరళకు సంబంధించిన వ్యక్తి ఇంకొక వ్యక్తి శ్యామ్ సుందర్ థర్టీ ఇయర్స్ తిరుచి తమిళనాడు ఇంకొక వ్యక్తి కాశీనందన్ సంతోష్ ఈయన కూడా తిరుచి తమిళనాడుకు చెందిన వ్యక్తి జేమ్స్ తిరుచి అనే వ్యక్తి ఈ కేసులో పరార్లో ఉన్నాడు ఆయనను అరెస్ట్ చేయడానికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి త్వరలో ఆయనను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది వీళ్ళు ఒరిస్సా రాష్ట్రంలో ఈ గాంజాయి అక్కడ కొనుక్కొని దేనిని మన భద్రాచలం మీదుగా ఖమ్మం ఈ ప్రాంతాల నుంచి వీళ్ళు డైరెక్ట్ తిరుచికి ఈ గాంజా అనేది వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ సేల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు తర్వాత మన ఎక్సైజ్ చట్టం ప్రకారం ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం ఈ గాంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ వెఫన్స్ బుల్లెట్స్ ఈ మ్యాగ్జైన్స్ అనేది ఈ ఆమ్స్ యాక్ట్ కింద వస్తాయి కాబట్టి దాని తదుపరి దర్యాప్తు నిమిత్తం సంబంధిత పాల్వంచ పోలీసు వారికి స్వాధీనం చేయడం జరుగుతుంది ఆంస్ వరకు తదుపరి దర్యాప్తు ఆమ్స్ వరకు పోలీసులు వాళ్ళు కంటిన్యూ చేస్తారు దీంట్లో ఈ గాంజా వరకు మనం కంటిన్యూ చేస్తాం ప్రత్యేకంగా ఈ మధ్యలో మన ఖమ్మం డివిజన్లో గాంజా కేసుకు మనం పట్టుకోవడం జరుగుతుంది మన ఖమ్మం జిల్లాలో భద్రాకళం అనేది గేట్వే ఉంది ఏఓబి ప్రాంతానికి కానీ మనం పట్టుకున్న గాంజా అనేది మ్యాక్సిమం మనం పట్టుకున్న గాంజా డెస్టినేషన్ తమిళనాడు కేరళ మహారాష్ట్ర వేరే రాష్ట్రాలకు పోయే గాంజానే మనం చాలా వరకు పట్టుకోవడం జరుగుతుంది మన తెలంగాణలో ఈ గాంజాపై డ్రగ్స్పై మన ప్రభుత్వం మన ఎక్సైజ్ శాఖ చాలా సీరియస్గా ఉంది కాబట్టి మన దగ్గర కంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళే గాంజాయనే మనం అనేది పట్టుకోవడం నిరోధించడం జరుగుతుంది ఈ రకంగా చెప్పాలంటే మనం మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా గాంజా వ్యాప్తిని నిర్మూలించడానికి మన ఖమ్మం జిల్లా ఎక్సైజ్ శాఖ చాలా వరకు మా కృషి మేము చేస్తున్నాం అని ఈ కేసులో ఈ కేసు పట్టుకున్నందుకు నేను ఎక్సైజ్ డిప్టీ కమిషనర్గా ఎన్ఫోర్స్మెంట్ సిబ్బందిని అభినందిస్తున్నాను వీళ్ళని డైరెక్టర్ మన షానవాజ్ కాసిం గారు మరియు ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ గారు కూడా అభినందించడం జరిగింది ఈ కేసుకు సంబంధించి వివరాలు గాంజా వెహికల్స్ మొత్తం యాభై మూడు లక్షల వాల్యూ ఉంటుంది అది నలుగురు కూడా యాక్చ్యూస్ నలుగురు కూడా హ్యాబిచువల్ అఫెంట్ వస్తుంది సార్